నమస్తే, నేను ప్రియా. Welcome to Siti News.
ఇది నేను ఆ జాతి వారసునిగా, హాతీరాం వారసునిగా నేను క్లెయిమ్ చేయడం లేదు. మొన్ననే అక్టోబర్లో ఈ దేశ ప్రధానమంత్రి అంతరిస్తున్నటువంటి బంజారాల సంస్కృతి సంప్రదాయాలను కాపాడడానికి నగార పేరుతో మహారాష్ట్రలో ఒక నగార భవనాన్ని ప్రారంభించి అక్కడనే చెప్పాడు, హాతీరాం బావా, సేవాలాల్ ఔన్నత్యాన్ని ఎవరు మర్చిపోగలరు? బంజారాలు ఈ దేశం చేసిన సేవలను ఎవరైనా కాదంటారా? మరి అంత గొప్ప మహనీయులు ప్రధానమంత్రి సాక్షిగా నిలిచారు హాతీరాం బావాజీ బంజారా అని. పోతే పోయినటువంటి ఐవి సుబ్బారావు, ఇక్కడ ఉండేటువంటి జానారెడ్డి, రఘువీరారెడ్డి గారు ఇచ్చినటువంటి లెటర్స్ ఉన్నాయి. ఆ ట్రస్ట్కి బంజారాలనే trust board chairman చేయండి. గతంలో కూడా మఠం చైర్మన్ పేరుతోటి లచ్చిరామ్ నాయక్ని నియమించినటువంటి చరిత్ర ఉంది. వారు ఇక్కడనే మొన్న స్వర్గస్థులైన సంగతి కూడా నాకంటే మీకే ఎక్కువ తెలుసు. కనుక చివరిగా అయ్యా స్వామి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మీరు వెంటనే పెండింగ్లో ఉండేటువంటి ఆ చైర్మన్, ఆ బోర్డును ఉద్ధరించండి. ఆ మహంతులేంటో మరి అప్పుడు ఆ రోజుల్లో ఎవరికి తెలియదు కావచ్చు, వాళ్ళు ఇక్కడ వచ్చి ఉన్నారేమో. కానీ హాతీరాం బాబా ఒక బంజారా బిడ్డగా, వారి వారసులంగా మేము దాన్ని కొనసాగించాలి. మేము ముఖ్యమంత్రి పదవులు అడుగుతలేము, మాకు ఏ పదవులు వద్దు సార్. ఆయనను పూజించుకుంటే అవకాశం ఇవ్వండి. అక్కడికి వస్తే ఏముందో చూడండి, ఏ స్థాయిలో ఉందో చూడండి. అక్కడికి పోతే బాధ అనిపిస్తుంది. మీకు భక్తుడైనటువంటి, పరమభక్తుడైనటువంటి హాతీరాం బాబాజీని మఠం ఆ విధంగా ఉండడం మంచిగా లేదన్న ఉద్దేశం తప్ప నాకు వేరే ఏం లేదు. కనుక దాన్ని పునరుద్ధరించాలి. హాతీరాం బావాజీ ధర్మవ్యాప్తి చైర్మన్గా, హాతీరాం బావాజీ ధర్మవ్యాప్తి చైర్మన్గా నేను అటు దేవుణ్ణి, ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాను, వెంటనే ఆ పెండింగ్లో ఉన్నటువంటి బోర్డును పునరుద్ధరించండి. దాన్ని కూడా, దాని ద్వారానే వెంకటేశ్వర స్వామిని ఇంకింత పైకి ప్రచారం తీసుకుపోయే అవకాశం దేశ విదేశాల్లో ఉన్న బంజారాలకు, 12 కోట్ల బంజారాలకు ఇవ్వాలని కోరుతూ ముగిస్తా ఉన్నాను.